LCN news కు స్వాగతం. మెరుగైన సమాచారంతో మళ్ళీ మీ ముందుకు. నా పేరు మానస.
నెల్లూరు జిల్లా ఆత్మకూరు పట్టణంలోని త్రికోటేశ్వర కళ్యాణ మండపంలో ఆర్యవైశ్యుల సంఘం ఏర్పాటు చేసిన ఆత్మీయ సమావేశంలో స్థానిక ఎమ్మెల్యే మేకపాటి విక్రమ్ రెడ్డి, నోడా చైర్మన్ ద్వారకానాథ్, మాజీ ఎమ్మెల్సీ బొమ్మిరెడ్డి రాఘవేంద్రారెడ్డి పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆర్యవైశ్య సంఘ నాయకులు లక్ష్మణ్, చిన్ని సుధీర్ మాట్లాడుతూ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో వ్యాపారస్తులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా జరగడం చూశామని, గతంలో ఆత్మకూరులో జరిగిన ఎంక్రోచ్మెంట్ విషయంలో దివంగత నేత మేకపాటి గౌతమ్ రెడ్డి చేసిన సహాయాన్ని మరవకూడదని, రానున్న ఎన్నికల్లో ఆర్యవైశ్యులందరూ సంఘటితమై మేకపాటి విక్రమ్ రెడ్డి గెలుపులో భాగస్వామ్యం కావాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ప్రజాప్రతినిధులు, వైసీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
సుమారు 1990 నుంచి వ్యాపారంలో దిగున్నాను. అది తప్పు అనుకుంటారో ఏమనుకుంటారో, నాకు తెలిసి ఒక కాంగ్రెస్ గవర్నమెంట్లోనే వ్యాపారస్తులను ఇబ్బంది పెట్టరు. ఈ రోజు కూడా నేను ఎవరైనా ఏమైనా మాట్లాడితే నేను ఎదురుగా చెప్తాను, ఒక్క తెలుగుదేశం వస్తే ఇదే పని ఆపేస్తారు. అది ఏందో వ్యాపారస్తులు అంటే వాడు గిట్టదో ఏమో మనకు తెలియదు. అది ఒక్క కాంగ్రెస్ ఉన్నప్పుడు కానీ ఇప్పుడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో కానీ మన ఆర్యవైశ్యులు ఇబ్బంది పెట్టిన దాఖలాలు లేవు. అంటే మనం తప్పు చేస్తే కాదు, తప్పు చేస్తే ఎవరైనా వాళ్ళైనా గమ్ముండ్రు, ఎవరైనా గమ్ముండ్రు. కాకపోతే ఏంటంటే ఈ నేను చెప్పినట్టు వేరే చెప్పాను కదా, వేరే పార్టీలు ఉన్న రోజుల్లో మనల్ని అవసరం లేకపోయినా కూడా ఎందుకు రైడింగ్లు చేస్తారో ఏదో మేము మర్డర్లు మానభంగాలు చేసాము అనుకుంటారో. 24 గంటలు మనం ఎవరికైనా దేనికైనా వచ్చి ఒక దేవస్థానం కావచ్చు, ఎవరైనా ఆపదలో ఉన్నారని కావచ్చు, మేము చందాలు ఇచ్చాలని ఫస్ట్ ఉంటాం. ఈ గవర్నమెంట్లో చాలా వరకు మనం చాలా హ్యాపీగా ఉన్నాము. ఏ రోజు కూడా ఎవరు ఏ రోజు కూడా ఇబ్బంది పడలేదు. అసలు ఎమ్మడి అమ్మా మీకెందుకు అంత సమస్య, అసలు దాని జోలికి మీరు అసలు దీని గురించి మీరు ఆలోచించొద్దు, నేను ఎమ్మడే సంబంధిత అధికారులతో చెప్పి ఈ మీకు ఎటువంటి ఇబ్బంది లేకుండా చేస్తారన్నారు. అది చేశారు. మనకు ఈరోజు మన ఆస్తులు కాపాడుకున్నామంటే కేవలం మన ఈ వైఎస్ఆర్ గవర్నమెంట్లో మన గౌతమ్ ఉన్నప్పుడు జరిగింది.